అంచేత అబద్ధాలు కంటిన్యూస్గా అని కూర్చున్నప్పుడు ఈ అబద్ధాల దాడి నుంచి ఎందుకు వీడిని వివక్షణ చేసి ఒక కుర్రాన్ని పట్టుకొని చదగొడుతున్నారు అందరూ ఆ కుర్రాడే జగన్మోహన్ రెడ్డి ఎందరూ అబద్ధాలు చెప్తారో అప్పుడు నిజం చెప్పాడు ఎందుకు అనిపించింది నేను ఇంకొకటి చెప్పాలంటే నేను చూశాను చాలామంది విశ్లేషకులు పేపర్లు చూస్తారు పేపర్లు చదివినవి ఒక విశ్లేషకు స్థాయిలో నిందకే చెప్పాను వాళ్ళు విశ్లేషిస్తుంది వీళ్ళు విశ్లేషించేస్తున్నారు అందులో యాడ్ ఎక్కడ అవుతుంది యాడ్ అన్నది ఎక్కడ అవ్వట్లేదు ఎడిషన్ అన్నది చాలా ఇంపార్టెంట్ ప్రభుత్వానికి మనం ఇచ్చేసామని చెప్పడం కోసం నేను మొదలెట్టాను రెండోది నాకు కొంతమంది మిత్రులు ఉండేవారు నేను విశ్లేషకుడు కానప్పుడు వాళ్ళు అధికార ప్రతినిధులు అవ్వచ్చు పేర్లు ఐ డోంట్ వాంట నేమ్ దెం కేవలం రూముల్లో కూర్చుని గంటల గంటలు చర్చించడం వెళ్ళిన తర్వాత అబ్బా దబ్బి అబ్బా బీజేపీనే ఏమనకూడదు జనసేన ఏమనకూడదు ఎవడమట్టుగా ఊళ్ళల్లో షీడ్లు కట్టుకుని డిఫెన్స్ ఆడడానికి వెళ్ళేవారు రాహుల్ ద్రవిడ్ అప్పుడు చూశారు ఇప్పుడు రాష్ట్రానికి నెట్ట నిల్వన మోసం చేసినవి రెండు జాతీయ పార్టీలు ఒకటి కాంగ్రెస్ బుద్ధి జ్ఞానం లేకుండా ఏది లేకుండా అలా వెంకయ్యనాయుడు జయప్రకాశ్ నారాయణ ఆడిన గేమ్కి మనం బలైపోయాం ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు క్లియర్గా నేను విభజనామిలో అని డ్రాఫ్ట్ బిల్లు పెడతాను అన్న దగ్గర ఆ నష్టం వచ్చి మా ప్రభుత్వం అని చెప్పి ఈ వెంకయ్యనాయుడు అరుణ్ జైట్లీ కలిపి ఈ జయప్రకాష్ నారాయణ ఇక్కడ మిగిలినలో ఎవరు ఇంట్లో కూర్చున్నట్టుకున్నారు ఈయన ఇచ్చిన ఈ దిక్కుమాల ఐడియాలకి రాష్ట్రం బలైపోయింది ఏ చీఫ్ సెక్రటరీ లేదా ఎవరితో ఎందుకు మాట్లాడలేదు ఈ తెలుగు తక్కువ తనకి ఎప్పుడు రామారావు గారి టైంలో ఎలగబెట్టిన చీఫ్ సెక్రటరీ ఉద్యోగానికి ఇప్పుడు ఏమో రాష్ట్ర పరిస్థితులు ఏంటో అవగాహన లేకుండా ఇష్టం వచ్చిన దిక్కుమాల ఐడియాలకి ఒకటి కూడా పనికి పాట లేకుండా విభజనాలు ఎక్కడ వేసిన అక్కడవి ఈ రెండు రాష్ట్రాలకి వివక్షకు గురయ్యాయి ఈ తప్పిదం అంతా వరది వెంకయ్యనాయుడుది ఆనాడు ఈ గుడ్డిగా వెంకయ్యనాయుడు నమ్మిన మన్మోహన్ సింగ్ గారు కూడా కాంగ్రెస్ పరంగా వీళ్ళిద్దరూ ఇద్దరు కలిపి చేసిన దాష్టికానికి ఈ రెండు రాష్ట్రాలు బలైపోయాయి వీళ్ళని మనం ఎందుకు స్పేర్ చేయాలి కరెక్ట్గా టైంకి వస్తే ఈఎస్ఎస్ స్కామ్ బండర దత్తాత్రేయ ఎత్తేసి గవర్నర్ ఇచ్చారు ఇక్కడ కరెక్ట్గా బిల్డింగులు ఏది టిటికోయలు బుడికోయల్లో అవకతవకలని కానీ లటక్క నేను ఎత్తేసారు తీసుకెళ్లి ఉపరాష్ట్రపతి పదవులు ఇచ్చారు పోయి వరవే మన రాష్ట్రాలు వీళ్ళు మొత్తం సర్వసంగుల్లాగా అచ్చాని పచ్చపచ్చల్లా ఉన్నారు గోపేటల్లాగా మనం ఇలాంటివన్నిటిని చూసి చూసి ఇసిగెత్తిపోయి రాష్ట్ర విభజన నేను సమైక్యవాదిని తెలంగాణ వాడిని కానీ నాకు రాష్ట్ర విభజన తర్వాత వీళ్ళిద్దరు యొక్క జడితను నాకు అర్థమే ఆ కిరణ్ కుమార్ రెడ్డి లాస్ట్ బాల్ సిక్స్ కొట్టేస్తాను తొక్క అని చెప్పి చిన్న పిల్లల్ని మోసం చేసినట్టు మొత్తం రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేసేట్టు ఏమైంది ఏమైనా అంటే అట్ ద కాస్ట్ ఆఫ్ కాంగ్రెస్ అనంటే కాంగ్రెస్ని మూలకొచ్చి పెట్టమంటే ఈ బీజేపీ వాళ్ళ పిల్లలను పెరగడానికి పెద్దానికి ఎవడో ఒక సైన్యుళ్ళట ఈ పవన్ కళ్యాణ్ ఈ తెలుగు చంద్రబాబు నాయుడు నేర్చుకుని ఈ జడ్డితనాలకు మనం ఎందుకు మా రాష్ట్రం బలవాలి అంతత ప్రజలకి వాస్తవాలు చెప్దాం ఎందుకంటే ఈ రోజు దాకా మనకు విభజన హామీల్లో ప్రత్యేక రైలు జోన్ కానీ వైజాగ్ ప్రత్యేక హోదా కానీ ఇవన్నీ ఏంటంటే ఎన్సేపు వీళ్ళు ఇడితి పడి తిప్పి ఆవు వ్యాసంలాగా జగన్మోహన్ రెడ్డి దగ్గరే కన్ఫర్మ్ చేస్తున్నారు మీరు గమనించడగలసింది ఎవరు నువ్వు ఒర్రపై పొత్తుపోయినావు కదా అగేసుకుని డెబ్బై వేల కోట్లు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ద్వారా రావాలి పాస్ ఫైన్ల నీకు పొత్తు అసలు అవసరం ఈ పవన్ కళ్యాణ్కి లేడు ఈ తెలుగుదేశం ఈ కేసులు ముప్పై ఏడు జైలు జైలుల్లో ఎత్తేస్తారని చెప్పి భయంతో పిరికితనంతో జడ్డితనంతో రాష్ట్ర గాలి గాలికొదిలిసి రాష్ట్ర సుభిక్షంగా ఉండాలట వీళ్ళు పొత్తే ఎట్టుకున్నారట గల్లాపట్నంలో లేదు వీళ్ళకి ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనం ఉన్నప్పుడు ఒక్క కండిషన్ అయినా ఉంటుందా ఉంటుందా అదేనో బెటర్ వీళ్ళు ఇప్పుడు నేను అంటుంది ఒక రాష్ట్ర ప్రయోజనం పరిరక్షిస్తామని చెప్తున్న అబద్ధాన్ని నిజం అనుకున్నప్పుడు ప్రజలకు ఏం చేయాలి ఓ పదేళ్ళు మేము నిజంగా ఇవ్వలేపా ఒక రాజధాని విషయంలో మాట్లాడుతున్నారా అంటే ఎవడి తమాషాడు తగిలించుకుని చూసుకోవడానికి చూస్తున్నారు ఇప్పుడు నీకు గమనించు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు రోజులకోసారి ఒకసారి టీచింగ్ టైప్లో చూడు మన ర్యాగింగ్ ఉంటుంది యూనివర్సిటీలో నాటిలో అలా ఖాళీ కొనరు పార్టీలు అంటే సార్ ఖాళీగా ఉన్నారు సార్ అంటే సరే అయితే నేను రేపు వైజాగ్ వెళ్తున్నాను అక్కడి నుంచే రాజధాని అని చెప్పాలంటే చాలు ఇంకా ఇక్కడ చలరగిపోతు ఉంటారు అందులో ఏంటి కాదు జేప్రదలాగా కొంతమంది నిలబెద్దాం అసలు ఉంటారు ఒక కొడ్డాడు మెల్లగొడ్డాడు ఒకటి వస్తారు వచ్చి ఇంకా ఊగిపోతూనే ఉంటారు అసలు జరిగింది ఏంద్ర అంటే జరిగింది తప్ప జరగందా అని ఊహించుకుని చెప్తుంటారు ఇప్పుడు రాజధాని ఏంద్ర అంటే లేని రాష్ట్రం అంట కరెస్పాండెన్స్ అంతా అమరావతి తుగ్గలదు వీళ్ళ కదా గౌరవం న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పును గౌరవించే దమ్ము దేని వెనక ఉండదు కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అపవాదం చేస్తారు ఆయన అక్కడి నుంచి పరిపాలిస్తున్నాడు కర్నూలు న్యాయ చేయాలి ప్రొసీజర్ చెప్పమ్మా నువ్వు సీనియర్ జర్నలిస్టు కదా వంద మంది ఎంపీలు యాక్సెప్టెన్స్ కావాలి కొలీజియం సిస్టమ్ కూర్చుని హైకోర్టు తరలింపుకు ఒప్పుకోవాలి ఇది ఎప్పుడు జరుగుతుంది కోర్స్ ప్రజెంట్ అయితే జరగదు కదా కానీ ప్రజెంట్ జరిగిపోయినట్టు ప్రజలని పెడితే నీకు ఇప్పుడు పనికొచ్చిన పన పనికి మాలిన పన ఆడవాడు చూడు పని వాడు పిల్లితర గురిగాడు ఆ పనులు చేస్తుంది అపోజిషన్ పార్టీ అంచేత ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పనులు ఆడుకొని ఉండరా బాయ్ మన పరిమానం చేసుకుందాం అని చెప్పి వీళ్ళు ఇక్కడ బిక్కుని బీక్కుని ఉంటారు ఆయన పైన ఆయన భ్రమాణం చేసుకుంటాడు ప్రచారాల్లో అర్థమైనా సో అంచేది ఇవన్నీ చూసిన తర్వాత నేను దానికి తగ్గట్టు గ్రాస్ రూట్లు ఏం నిజంగా ఏం లేదు ఏం లేదంటే ఒక్కొక్క గ్రామానికి మూడు నాలుగు గ్రామాలు కలిపిన సచివాలయానికి రెండు వేల రెండు వందల మంది ప్రజలు ఉన్న దగ్గర కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ వచ్చిందప్ప దాని తోడు సుభిక్షమైన పంట పొలాలు ఉన్నాయి పని చేసుకుంటాడు ఎవడ నేను ఇందాక చెప్పిన స్టాటిస్టిక్స్ ప్రకారం ఎంతమంది ఈపీఎఫ్ అకౌంట్లు పెరిగాయో ఎంత ఐటీ కడుతున్నారో క్లియర్గా తెలుస్తుంది వీటిలన్నిటి త్రూగా అతని పని అతను చేసుకోండి ఉండడం వల్ల ఏం చెప్తున్నారు వీళ్ళు పరదాలు కట్టుకొని వస్తున్నాడు ఎందుకు పవన్ కళ్యాణ్కి భయం పడి ఏం చెప్పాడు నేను నాలుగో పిల్లలు నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి అక్కడ గేమ్ మ్యారేజ్లోనే నాకేటవసరం ఈ దైద్యులకు కలగపడకుండా చూసుకుంటే బాగుంటుందని చెప్పి పరదాలు కట్టుకుని అని ప్రశ్న సమాధానం ఎల్ దగ్గరే ఉంది అవసరం ఎలాంటి వాళ్ళు ఎండ దెబ్బ పడిపోయి పడిపోయి ఇంట్లో కళ్ళు తిరిగిపోయి వీళ్ళ మనకు కావాల్సిన వాడు అంతకాదన్నా పెద్దైన చంద్రబాబు రెడ్డి కదా ఆ వయసుకి ఎండ ఎలా చూడు జగన్మోహన్ రెడ్డి గారు ఎండగా తిరుగుతుంటుంది కదా వీళ్ళిద్దరికీ లేబు కుక్కుడు రో ఎందుకు వస్తుంది రెండు రోజుల కోపాలి ఎందుకంటే ఫారన్ కోడి కార్వాలను తెగడం జుత్తు ఎగరేయడం కలజోడు వచ్చే చతవరం కలజోడు వెళ్ళడం నన్ను పనికిమాలన్న మాటలు మాట్లాడు ఆవియాసే రాష్ట్ర ప్రయోజనానికి నా పార్టీ పెట్టాను ఇది దీని విధి విధానాలు ఇవి ఇవని చెప్పమను అది తప్ప అన్ని మాట్లాడతాడు పక్కన జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన ఆ సైకలాజికల్ పదం ఒకటి వాడేసి వీళ్ళు నింపేతారటట్టు వీళ్ళు వెళ్ళిపోతారట దేడిది లోకేషన్ లైక్ షార్ట్ కట్లో అలా తీసుకెళ్ళిపోతే ఎమ్మెల్సీ అయిపోయి మినిస్టర్ అయిపోతాం ప్రజల హృదయాన్ని గెలిచి ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించుకోవడే ప్రజా నాయకుడు ప్రజల నుంచి ఆవిష్కరించబడుతున్న నాయకుడు